Welcome to Finding Flavours. నేను మీ జయ. ఏ ఫంక్షన్ అయినా ఈ పాలకూర పప్పు ఉండాల్సిందే. ఫంక్షన్ హాల్లో పెట్టేలాంటి టేస్ట్ రావాలంటే ఈ వీడియో చూడాల్సిందే. చాలా చాలా టేస్టీగా ఎంతో ఆరోగ్యకరమైన పాలకూర పప్పు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు 1-2 సార్లు కడిగి ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న కందిపప్పుని నీళ్లు వంపేసి ఈ కుక్కర్లో వేసుకోవాలి. పప్పు వేశాక పప్పు మునిగే వరకు నీళ్లు పోసి ఇప్పుడు 6 కట్టల పాలకూరని ఉప్పు వేసిన నీళ్ళలో 1-2 సార్లు బాగా కడిగిన తర్వాత సన్నగా కట్ చేయాలి. కట్ చేసిన పాలకూరని ఈ పప్పులో వేయాలి. ఒక 2-3 కట్ చేసిన పచ్చిమిర్చిని, ఒక పెద్ద ఉల్లిగడ్డని ఇలా కట్ చేసి వేయాలి. ఒక 2 టమాటాలు ఇలా పొడవుగా కట్ చేసి వేయాలి. తర్వాత ఒక అర గ్లాస్ వరకు నీళ్లు పోయాలి. 1 టీ స్పూన్ పసుపు వేయాలి. 1 స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పప్పుకు సరిపడే అన్ని పచ్చిమిర్చిని తీసుకుని ఇలా తుంచి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 15 వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి పెద్దగా కారం లేవు, అందుకే ఇన్ని వేస్తున్నాను. మీరు వాడే మిర్చిని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేయాలి. 1 ఇంచు అల్లం ముక్క ఇలా ముక్కలు కట్ చేసి వేయాలి. 1.5 స్పూన్ ఉప్పు వేసి పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ వెళ్ళిపోయాక కుక్కర్ మూత తీసి ఒక గుంట గరిటెతో ఇలా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, ఆ పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. ఉప్పు తక్కువైతే ఇప్పుడు వేయాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికాక తరిగిన కొత్తిమీర వేయాలి. ఇలా ఉడికాక పాలకూర పప్పుని వేరొక బౌల్లోకి తీసుకుని ఈ పప్పులో పోపు పెట్టుకుందాం. పోపు పెట్టడం కోసం స్టవ్ పైన చిన్న మూకుడు పెట్టి నెయ్యి కానీ నూనె కానీ 3 టేబుల్ స్పూన్లు వేయాలి. వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ఎండుమిర్చిని ఇలా తుంచి వేయాలి. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా చితక్కొట్టి వేయాలి. వెంటనే కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ వేసి వేగాక పాలకూర పప్పులో వేగిన పోపుని వేసేసుకోవాలి. అంతే, పులుపు ఇష్టమైతే ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే. వేడి వేడి అన్నంలో ఈ పప్పు, ఒక చెంచా నెయ్యి, ఒక అప్పడం ఉంటే చాలు, కడుపు నిండా లాగించేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం? మీరు ఇలాగే చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదా మీరు ఎలా చేస్తారో కూడా నాతో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.